Hi everyone, welcome back to my channel NRK Family Vlogs. మీలో కనుక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను నా డే వ్లాగ్ అయితే షూట్ చేశాను. బట్ ఇది వచ్చేసి ఏంటంటే వెడ్నెస్డే ఆఫ్టర్నూన్ నుంచి అయితే థర్స్డే ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశాను అనమాట. సో ఇంకా వెడ్నెస్డే మేము లంచ్లోకి అయితే ఆమ్లెట్స్ వేసుకుందామని చెప్పేసి మా డాడీ అయితే ఎగ్స్ తీసుకొని వచ్చారు. సో ఈ ఎగ్స్ ఏంటంటే ఫామ్ నుంచి తీసుకొచ్చారనమాట. సో అందుకే వాటి మీద కొంచెం గ్రీనిష్ కలర్లో ఉంది కదా, సో అదంతా పోవడానికైతే నేను వాటర్లో 5 మినిట్స్ అయితే ఉంచేసాను అనమాట. సో అలా ఉంచితే ఏంటంటే మొత్తం మంచిగా క్లీన్ అవుతాయి అనమాట. సో అందుకే అలా పెట్టేసి ఇంకా నెక్స్ట్ ఆమ్లెట్స్ కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఆమ్లెట్ కోసం ఏంటంటే ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. దాంట్లో కొంచెం కారం అండ్ కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు, ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు అయితే మీకు ఎంతైతే సరిపోతుందో అంతైతే వేసుకోండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ కారము ఉప్పు వేసి అయితే ఇలా బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్కి కారము ఉప్పు పట్టేలాగా. సో ఫస్ట్లో ఏంటంటే నేను డైరెక్ట్ ఎగ్ పగలకొట్టి స్పూన్తో అయితే తిప్పేదాన్ని. సో అప్పుడు ఏంటంటే కారం అనేది ఉండలు ఉండలు కట్టేదనమాట. సో అందుకే ఇంకా మా హస్బెండ్ ఏం చేశారంటే ఇలా చెప్పారనమాట, ఇలా చేస్తే అలా అవ్వదు అని చెప్పేసి చెప్తే నేను ఇంకా అయితే అలవాటు చేసుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ దీంట్లోకి అయితే నేను కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నానండి. సో జీలకర్ర అయితే మనకి అరుగుదల బాగా అవుతుంది కదా, సో అందుకే జీలకర్ర కూడా కొంచెం యాడ్ చేస్తున్నా. అండ్ మనం ఆమ్లెట్ తినేటప్పుడు కూడా ఆ జీలకర్ర ఫ్లేవర్ అనేది తగులుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఎగ్స్ అయితే ఇక్కడ 4 ఎగ్స్ అయితే పగలగొట్టుకున్నానండి. దీంట్లో పగలగొట్టేసుకొని స్మాషర్తో అయితే బాగా తిప్పేసుకొని ఇంకా ఆమ్లెట్స్ అయితే వేయడం స్టార్ట్ చేస్తాను. ఇక్కడైతే ఇంకా ఆమ్లెట్ కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఈలోపు అయితే ఇంకా మా డాడీ అయితే ఎగ్స్తో పాటు మ్యాంగోస్ కూడా తీసుకొచ్చారండి. సో మనకి మ్యాంగో సీజన్ అనేది ఎండ్ అయిపోతుంది కదా, సో ఇంకా అందుకని చెప్పేసి మ్యాంగోస్ తీసుకొచ్చారు. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి రసాలన్నమాట. సో మా చెట్టు కాయలు కూడా ఇలానే ఉంటాయండి. సో మాకైతే ముందు కాయలు పడ్డాయి కాబట్టి తొందరగా మా మ్యాంగోస్ అనేవి అయిపోయాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే మా మమ్మీ లంచ్లోకి వచ్చేసి దొండకాయ అండ్ టమాటా పచ్చడి అయితే చేశారనమాట. సో మాకు ఇలా చేసిన పచ్చళ్ళు అయితే చాలా బాగా తింటామండి అసలుకి. దొండకాయ టమాటా అండ్ టమాటా పచ్చడి అలాగా. ఇంక ఇక్కడైతే ఇంకా మా లంచ్ అయితే ఇలా దీంతో అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా నేనైతే బాగా పడుకొని అయితే లేచేసామండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా టీ పెట్టేస్తున్నా ఇక్కడ. సో మాకైతే మార్నింగ్ ఈవినింగ్ టీ ఉండాలని చెప్పాను కదా. సో ఇంక ఇక్కడైతే టీ ప్రిపేర్ చేసుకొని ఇక్కడైతే గ్లాసులలోకి అయితే పోసేస్తున్నాను అనమాట. సో ఎందుకోనండి ఈ టీ అయితే ఎప్పుడు కంట్రోల్ చేసుకుందామన్నా కానీ అస్సలు కంట్రోల్ అవ్వదు. ఆ రోజు ఒక్కరోజు ఈ టీ మానేస్తే చాలు, ఇంకా నాకు ఆ రోజు ఏదో అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో అందుకే అసలు టీ అయితే అలవాటు చేసుకోకండి ఎవరికన్నా లేకపోతే. ఇంకా అక్కడితో అయితే ఆ వెడ్నెస్డే ఈవినింగ్ అయితే అక్కడితో నేను ఆపేసాను అనమాట. సో ఇది వచ్చేసి నేను థర్స్డే మార్నింగ్ షూట్ చేశాను. సో ఇంకా ఇక్కడ మా మమ్మీ అయితే శారీతో ఉయ్యాలైతే కట్టేశారనమాట kashvi కోసం. సో మాకు ఆల్రెడీ టేక్ ఉయ్యాల ఉంది, బట్ ఏంటంటే అటు సైడ్ గాలి రావట్లేదని చెప్పేసి తనని దివాన్ కాట్ మీదనే పడుకోబెట్టామన్నమాట. సో అందుకే ఇంకా ఉయ్యాల అలవాటు చేయాలని చెప్పేసి మా మమ్మీ ఇలా శారీ ఉయ్యాల కట్టేసి తనని పడుకోబెడుతున్నారు అక్కడ. ఇంకా నెక్స్ట్ మా మమ్మీ అయితే మీషోలో డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టింది మా kashvi కోసం. చూడండి 4 డ్రెస్సెస్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్, బట్ క్లాత్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ మా kashviకి కూడా బాగా సెట్ అయ్యాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ. నేను చూసాను, క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మా మమ్మీ అయితే చాలా ఇలా ఆర్డర్ పెట్టేస్తుందండి ఆన్లైన్లో నుంచి. మా నిష్కా ఉన్నప్పుడు కూడా అంతే, నిష్కా పుట్టినప్పుడు ఎన్ని డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టారో, ఎందుకమ్మా పెడతా వద్దు వద్దు అన్నా కానీ విన్నదనమాట. సో ఇంకా మేమైతే పర్సనల్గా అయితే నేనైతే ఇప్పటిదాకా మా kashviకి ఒక్క డ్రెస్ కూడా కొనలేదనమాట. ఎందుకంటే వీళ్ళే కొనేస్తున్నారని చెప్పేసి నేనైతే కొనకుండానే ఉన్నాను. తర్వాత అయితే ఇంకా నేను ఈరోజు థర్స్డే కాబట్టి ఇంకా మేమైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని చక్కగా తుడిచేసుకొని అన్ని డిషెస్ అన్నీ వాష్ చేసుకొని నేను మా మమ్మీ ఫ్రెష్ అయిపోయామన్నమాట. సో ఇంక ఇక్కడైతే పూజ చేసుకుందామని చెప్పేసి నేను పూజ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా ఫేవరెట్ గాడ్ అయితే సాయిబాబా అండి. అందుకే ఎవ్రీ థర్స్డే అయితే మేము ఇలా పూజ చేసుకుంటూ ఉంటాము. నాకు, మా అక్కకి, మా మమ్మీకి అయితే ముగ్గురికి సాయిబాబా ఫేవరెట్ అనమాట. సో అందుకే సాయిబాబాకి ఎక్కువ పూజ చేస్తామన్నమాట మేము. ఇంకా పారాయణాలు కూడా చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఇంక ఇక్కడైతే ఆ పటాలన్నీ అయితే తుడిచేసి చక్కగా మళ్ళీ ఫ్రెష్గా అయితే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను వన్ బై వన్. చూసారు కదా. సో ఇక్కడైతే ఫైనల్గా అన్ని దేవుడి పటాలకైతే బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇంకొకటండి, మేమైతే గంధంతో పెడతాము, గంధము అండ్ కుంకుమ పెడతాము. మా అత్తయ్య వాళ్ళు ఏంటంటే పసుపు కుంకుమ పెడతారనమాట. సో ఇందులో ఏది కరెక్టో ఏది రాంగో అయితే నాకు తెలియదు, బట్ నేను కూడా గంధంతోనే పెడతానన్నమాట. ఇందులో ఎవరైనా దీనికి డిఫరెన్స్ తెలిస్తే మాత్రం నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. ఎందుకంటే నాకు తెలీదు ఎందుకు మా అత్తయ్య వాళ్ళు పసుపు పెడతారు, ఎందుకు మేము గంధం పెడతామని చెప్పేసి. సో నేనైతే గంధంనే ఫాలో అవుతా. ఇంకా దీపారాధన కుందులకు కూడా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో నాకైతే అన్నిటికీ బొట్లు పెట్టుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే ఇంకా పూలు కూడా తెచ్చేసుకున్నాను అనమాట. మందార పూలు, కనకాంబరాలు అండ్ తెల్లవి ఉంటాయి కదా అవి కూడా. సో మందారం పూలు ఏంటంటే మా పక్కింటి వాళ్ళ దగ్గర కోసుకొచ్చాను. ఇంకా కనకాంబరాలు వైట్ కలర్ పూలు అయితే మా ఇంటి ముందే ఉంటాయి. సో నా హోమ్ టూర్ వీడియో ఎవరైనా చూడకపోతే మాత్రం దాంట్లో చూడండి, నేను దాంట్లో చూపించాను. ఇంక ఇక్కడైతే అన్నిటికీ పూలు పెట్టేసుకొని అయితే డెకరేషన్ అయితే మొత్తం కంప్లీట్ చేసుకుంటున్నాను. నేను చూపిస్తాను ఎలా చేసుకున్నానో అదంతా. సో ఇక్కడ చూసేయండి. సో అన్ని ఫ్లవర్స్తో అయితే ఇలా అయితే దేవుడికైతే మొత్తం ఇలా డెకరేట్ అయితే చేసుకున్నాను.
సో నెక్స్ట్ ఇంకా నేను దీపారాధన కోసం అయితే ఒత్తులు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో మా ఇంట్లో ఏంటంటే మనకి ఇలా దూదు విత్తనాలతో ఉంటుందన్నమాట. ఇది పత్తి, పండించిన పత్తి ఉంటుంది కదా. సో మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళైతే దూది అయితే ఇచ్చారనమాట. సో ఎప్పుడు మేము ఇలానే ఒత్తులు అయితే ప్రిపేర్ చేసుకుంటాం. రెడీమేడ్ అయితే ఎప్పుడు మా మమ్మీ అయితే తేలేదు. ఇప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకొని అయితే దీపారాధన అయితే చేసుకుంటాము. సో ఇక్కడైతే నేను దీపారాధన కూడా మొత్తం నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఫైనల్గా ఇదైతే దేవుడిది నేను డెకరేషన్ చేసుకుంది. ఇంకా ఇక్కడైతే తొందరగా అయితే నేను జుట్టు అయితే ఆరబెట్టేసుకుంటున్నానండి. జుట్టు అయితే ఆరబెట్టేసుకుని మళ్ళీ పాప లెగిస్తే ఫీడింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడైతే జుట్టు ఆరబెట్టేసుకుంటున్నాను. అంటారు కదా పిల్ల తల్లులు తడి జుట్టు మీద అయితే ఫీడ్ చేయొద్దు, ఎందుకంటే జలుబు చేస్తుంది అంటారు కదా. సో అందుకని అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మా మమ్మీ ఉయ్యాలకైతే బెలూన్ కట్టింది చూడండి, kashvi లేసినప్పుడు చూస్తూ ఉంటుందని చెప్పేసి. సో హాల్లో నుంచి దేవుడు ఇలా కనిపిస్తుంటే ఎంత బాగుందో అసలు చూడ్డానికి. ఇంకా నెక్స్ట్ ఇంకా లంచ్కి అయితే మా మమ్మీ టమాటా పప్పు అయితే చేస్తున్నారండి. సో ఇంకా మా మమ్మీ ఎలా చేస్తారో టమాటా పప్పు మీకైతే చూపించేస్తాను. ఫస్ట్ అయితే పప్పునైతే బాగా కడిగేసుకొని దాంట్లోకి అయితే ఒక 3 టమాటాస్ వేసుకున్నారు అండ్ 4 పచ్చిమిర్చి అయితే వేసుకున్నారనమాట. నెక్స్ట్ ఇంకా దాంట్లోకి కొంచెం చింతపండునైతే కొంచెం కడిగేసుకొని చూడండి ఇంత అయితే వేశారు. నెక్స్ట్ ఇంకా దాంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశారనమాట. సో చూసారు కదా. సో ఇంకొంతమంది అయితే దాంట్లోనే పసుపు అదన్నీ అన్నీ వేసేస్తారు. బట్ మేమైతే ఈ ఇంగ్రీడియంట్సే వేసేసి మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచేసుకుంటాము. సో ఇక్కడ 5 విజిల్స్ తర్వాత అయితే పప్పు అయితే ఇలా ఉడికిపోయిందండి. సో దాంట్లో కొంచెం నీరు ఉంది కదా, సో ఆ నీరునైతే మా మమ్మీ పక్కకు తీసేస్తున్నారు, ఎందుకంటే అది ఉంటే మెదపడానికి రాదనమాట. సో అందుకే ఇంకా దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి దాంట్లో అయితే 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేశారు. వేసేసుకొని ఇప్పుడైతే పప్పునైతే మెత్తగా కలిపేసుకుంటున్నారు. ఇంకా తాలింపు కోసం అయితే కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, ఆనియన్, జీలకర్ర, ఆవాలు, పసుపు అయితే రెడీ పెట్టేసుకున్నారు. ఇంక ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేసుకుంటున్నారు. సో ఇక్కడ కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే ఎండుమిర్చి వేసేసి, ఎండుమిర్చి కొంచెం రెడ్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకున్నారు. సో వేసేసుకొని వాటన్నిటిని బాగా వేయించుకున్నారు. మా మమ్మీ అయితే టమాటా పప్పు అయితే చాలా బాగా చేస్తారనమాట. మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంక ఇక్కడైతే ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని అవి కొంచెం వేగేదాకా అయితే తిప్పేసుకోవాలి. వేగిన తర్వాత దీంట్లోకి అయితే ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేగిన తర్వాత బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అయితే దీంట్లోకి అయితే మనం ఇందాక మెదుపుకున్న పప్పు ఉంది కదా, సో దాన్ని అయితే వేసేసుకుంటే ఫైనల్గా మనకి టమాటా పప్పు అయితే రెడీ అయిపోతుందండి. సో చూడండి ఎంత బాగుందో, కలర్గా ఎంత బాగా కనిపిస్తుంది కదా టమాటా పప్పు. సో ఇంకా మాదైతే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో లంచ్ కంప్లీట్ అవ్వగానే ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ ఇక్కడైతే మేము చక్కగా బయటకు వచ్చి అయితే కూర్చున్నాము. ఇంకా మా పక్కన అక్క వాళ్ళు వీళ్ళందరూ వచ్చారనమాట. సో kashvi అయితే ఎత్తుకొని చక్కగా ఇక కబుర్లు చెప్పుకుంటున్నాము ఇంకొంచెం సేపు. సో తర్వాత ఇంకా బాగా మబ్బు పట్టేస్తుందని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంటే మాకైతే ఒక పెద్ద షాక్ అయ్యింది. ఇక్కడ చూసారు కదా, ఆ కోతి ఏం తింటుందో ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ చేయండి, నేను వీడియో ఎండింగ్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే మాకు వెనక మొత్తం అడవి ప్రాంతం కదా, సో ఈ కోతులకు అక్కడ ఆహారం దొరకక ఏంటంటే అవన్నీ ఇక్కడ ఇళ్ళలోకి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో మా ఇల్లే కాదు, మా పక్కింటి వాళ్ళ ఇంట్లో అండ్ షాపులలో సామాన్లు కానీ సరుకులు ఇవన్నీ తీసుకెళ్ళిపోతున్నాయి అనమాట. సో మార్నింగే మా ఇంట్లో పల్లీలు అయితే తీసుకెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు చూడండి ఈవినింగ్ నేను దేవుడి దగ్గర పూజ దగ్గర పెట్టిన ప్రసాదం అనమాట ఆ మ్యాంగో. సో మేము లేమని చెప్పేసి అది డోర్ నెట్టేసుకొని మరీ వెళ్ళింది, లోపలికి వెళ్ళి తీసేసుకుంది చూడండి. అయితే ఆహారం దొరక్క ఇలా ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి అనమాట. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. సో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Thanks for watching and please subscribe to my channel. Bye bye.